తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరాడి చండాడి శ్రీరామ బాణాగ్ని వారంతరి రావణుం చంపగా నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ పాయునే భయములు తీరునే. జ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార కీంకార శబ్దంబులన్ భూత ప్రేతం పిశాచంబులన్ గాలి దయ్యంబులన్ నీదు వారంబులన్ చుట్టి నేలం పరంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్.
పాయకరావుపేటలో స్థాపించినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి గుడి ఇది 1972లో స్థాపించారు శ్రీ గారా సింహాచలం గారు. ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా ఇక్కడ విజయవంతంగా నవరాత్రులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నవరాత్రుల్లో భాగంగా కూడా ప్రజలు ఎంతోమంది వచ్చి ఇక్కడ భక్తులు పూజలు చేయించుకోవడం జరుగుతుంది. దాని అనంతరం కూడా ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం కూడా ఎంతో విజయవంతంగా జరుగుతుంది. ఈరోజు అన్న సమారాధన జరుగుతుంది. ఈ జరిగిన సందర్భంగా కూడా ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారిని ఆశీర్వదించుకొని ఆయన తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అలాగే ఈ ఆంజనేయ స్వామి గుడికి ఇక మీదట కూడా ఇంకా ఎంతో అభివృద్ధి చేయాలనే విషయం మీద మన గర్ర శేఖర్ ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది. దీనికి తగిన భక్తులు ఎవరైనా ఉంటే ఈ గుడి ఇంకా ఎంతో ఎత్తుకి ఎదగాలని చెప్పేసి, ఇక్కడ ఉన్న కార్యక్రమాలు ఇంకా విజయవంతం జరగాలని చెప్పేసి ఈ శేఖర్ ఈరోజు ముందుకొచ్చి దీన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది.
గారా సింహాచలం గారి అబ్బాయి శేఖరు ఎంతో ఘన విజయంగా అన్న సంతర్పణ చక్కగా జరిపించి ప్రజలందరికీ చక్కగా భోజనం పెట్టించి అందరికీ చక్కని భోజన కార్యక్రమాలు పెట్టి అన్న సందర్భంలో విజయవంతం చేసి ఇలాగే ఎప్పుడు కూడా చక్కని అన్న సందర్భం పెడుతూ ఎంతో ఘనంగా ఆంజనేయ స్వామి ఉత్సవాలు జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా నాన్నగారు ఉన్నారు కాబట్టి చేసేవారు. ఇప్పుడు నా నాన్నగారు చనిపోయారు. దానివల్ల నా అండ వల్ల నేను చేస్తున్నాను. నాకు ప్రతి షాపులు కూడా నాకు సపోర్ట్ చేస్తారని నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ సత్యబాబు అండ్ శేఖర్.